భారతం జ్ఞానానికి నిలయమైన భూమి. ఇక్కడ ప్రతి రేణువులోనూ ఋషుల పరిమళం ఉంది. ప్రతి గాలిలోనూ ఉపనిషత్తుల గాథ ఉంది. ప్రతి హృదయంలోనూ ఒక గురువు జ్యోతిని వెలిగిస్తుంది. భారత భూమి ఇక్కడ సామ్రాజ్యాలు కేవలం ఖడ్గంతో కాక గురువుల జ్ఞానంతో, ఆశీర్వాదంతో మరియు మార్గదర్శనాలతో నిలిచాయి. వారి వాక్కులు రాజులను మేల్కొలిపి జాతులను మారుస్తూ వచ్చాయి. త్రేతాయుగంలో రాముడి నుండి నేటి నరేంద్ర మోడీ వరకు గురు సంప్రదాయం మహోత్తర వ్యక్తిత్వాలను నిర్మిస్తూ వచ్చింది. గురు అంటే ఎవరు? గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. అందుకే గురువు అనగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పూరించే శక్తి అని అంటారు. మన చరిత్రలో అత్యుత్తమగా సాధించిన వారందరూ గురువులను అనుసరించిన వారే. ఉదాహరణకు సమర్థ రామదాస స్వామి ఆశీర్వాదం యువ శివాజీ హృదయంలో జ్వాల రేపింది. ఆ జ్వాల మరాఠా సామ్రాజ్యగా రూపాంతరం చెందింది. 16వ శతాబ్దం విద్యారణ్య మహాగురువు చూపిన బాటలో హక్కా బుక్క రాయలు విజయనగరాన్ని స్థాపించారు. ఒక నగరం ధర్మం ప్రతిధ్వనించిన గాథ అది. అలాగే చాణక్యుని దీక్ష, చంద్రగుప్తుని క్షమత వారి కలయిక మౌర్య సామ్రాజ్యానికి బునాది అయింది. విభజిత భారత్ను ఏకతా చిహ్నగా మార్చిన కథ అది. గురు గోవింద్ సింగ్ రైతులను ఖాల్సా సింహాలుగా తీర్చిదిద్దారు. ఆత్మబలంతో న్యాయం కోసం నిలబడిన శక్తి ఉద్భవించింది. అలాగే ఆది శంకరాచార్యుడు చిన్న వయస్సులోనే పాదయాత్ర చేస్తూ రాజులను, ప్రజలను మేల్కొలిపి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించారు. శ్రీరామకృష్ణ పరమహంసులు చూపిన భక్తి మార్గం వివేకానందుని జ్యోతిగా మార్చింది. వివేకానందుడు ఉత్తిష్ఠ జాగ్రత్త అంటూ యువతలో నిద్రలేని విప్లవాన్ని రేకెత్తించారు. రమణ మహర్షి నిశ్శబ్దంలో జ్ఞానాన్ని బోధించారు. పరమహంస యోగానంద క్రియాయోగాన్ని ప్రపంచానికి ఇచ్చారు. సత్యసాయిబాబా ప్రేమను జీవన మార్గం చేశారు. ఇంకా ఈనాటి సద్గురు శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ, బాబా రామ్దేవ్ నేటి తరం గుండెల్లో ఆధ్యాత్మిక దీపాలను వెలిగిస్తున్నారు. భగత్ సింగ్ యువతలో వివేకానందుని చదివి జ్వాలలై చెలరేగాడు. గాంధీకి సంతుల తత్వాలు మార్గం చూపించాయి. ఈ పరంపర ఒక ప్రవాహం. ఇది కేవలం సంప్రదాయం కాదు, ఇది ఆత్మ సాక్షాత్కారం. ఇది శాంతి, ప్రేమ, జ్ఞానం గంగావాహిని. ఇది భారత గురు పరంపర, తరతరాలుగా వెలుగును ప్రసారం చేసే దివ్య జ్యోతి.
సమస్త దేశవాసులకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.